నిరంతరం నడక, వ్యాయామం, యోగా వంటి వాటి ద్వారా మీ హృదయాన్ని పదిలంగా ఉంచుకోవచ్చునని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. జెమ్స్ ఆసుపత్రి రోటరీక్లబ్ ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ప్రభుత్వ పురుషుల డిగ్రీ కళాశాల వద్ద సమావేశం నిర్వహించి అనంతరం అంబేద్కర్ జంక్షన్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న గొండు శంకర్ మాట్లాడుతూ, యాంత్రిక జీవనం, మానసిక ఒత్తిడి, కనీస వ్యాయామం లేకపోవటం, దురలవాట్లు, ఆహార నియమాలు పాటించకపోవటం వల్ల మనిషి గుండె లయ తప్పేలా చేస్తున్నాయని తెలిపారు. చిన్న వయసులో హృద్రోగ సమస్యలతో ఆసుపత్రి పాలవుతున్నారని, అప్పటి వరకు ఉత్సాహంగా తిరుగుతూ ఉండే యువత కూడా అకస్మాత్తుగా గుండెపోటుకు గురై మృత్యువాత పడుతున్న ఘటనలు తీవ్రంగా బాధిస్తున్నాయని చెప్పారు. కనీస జాగ్రత్తలు పాటించడం ద్వారా మీ గుండెను పదిలంగా ఉంచుకోవచ్చని తెలిపారు. ఉదయాన్నే కాస్త వాకింగ్, చిన్నపాటి వ్యాయామాలు చేస్తే గుండెకు ఎంతో మంచిదని అన్నారు. నిర్లక్ష్యంతో ఉదయం వ్యాయామాన్ని ఏ రోజుకా రోజు వాయిదాలు వేస్తుండటం పరిపాటి అని, దీంతో వయసుతో సంబంధం లేకుండా గుండె జబ్బులు పాలవటం ఇటీవల కాలంలో బాగా పెరిగిపోయినట్లు గణాంకాలు చెబుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యాయామంతో పాటు మంచి ఆహారపు అలవాట్లతో గుండె జబ్బులకు చెక్ పెట్టవచ్చని కార్డియాలజిస్టులు సూచిస్తున్నారని వివరించారు.
జెమ్స్ వారికి అలాగే రోటరీక్లబ్ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బాడీలో ఏ పార్ట్కి లేనటువంటి ప్రాధాన్యత గుండెకి. ఎందుకంటే మనం ఏడ్చిన గుండెకే, ఆ గుండె బాధపడుతుంది అంటాం, ఒక విషాదకరమైన సంఘటన చూసుకుంటే గుండె బరువెక్కింది అంటాం, అలాగే ఆనందకరమైన విషయం వచ్చిందంటే గుండె తేలికైంది అంటాం. సో ప్రతిదానికి ఏ శరీరంలో ఏ పార్ట్కి లేనటువంటి స్పెషల్ ఇది ఇంపార్టెన్స్ ఈ గుండెకు ఉంది. సో దీనిపైన మనం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. దీనికి ఒకటే ప్రివెంటివ్ టెస్ట్లు ఏవైతే ముందే దీనికి గుండె జబ్బుకి రా వచ్చే ముందు నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా E C G, two D echo, B P, అలాగే ఫ్యాట్ కంటెంట్ సంబంధించిన లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్లు ఇవన్నీ కూడా చేసుకోవాలి. దీనికి సంబంధించి జెమ్స్ హాస్పిటల్ వారు ఎప్పుడు కూడా ఫ్రీ హార్ట్ చెకింగ్ ఇది హాస్పిటల్లో ఫెసిలిటీ ఇచ్చారు. అలాగే క్యాంప్స్ కూడా కండక్ట్ చేయడానికి ముందుకు వస్తున్నారు కనుక పెద్ద ఎత్తున ఇలాంటి క్యాంప్స్, అవేర్నెస్ క్యాంప్స్ జరిగి ప్రజలందరికీ తెలియజేయాలి. గుండెకు సంబంధించిన వ్యాధులు సిమ్టమ్స్ ఏ వస్తాయో దానికి కావాల్సిన ప్రికాషన్స్ ఏవి తీసుకోవాలనే దానిపైన మనం శ్రద్ధ వహించాలి. ప్రజలందరూ కూడా దీనిపైన దృష్టి పెట్టి ఆరోగ్యంగా ఉండాలని నేను.